మన RGV గారికి ఇంత నోటిదోలు ఉంటుందని నేను అనుకోలేబ్బా. రీసెంట్గా మన మ్యూజిక్ డైరెక్టర్ అయిన A.R.Rahman మీద అయితే అనూహ్యమైన కామెంట్స్ అయితే చేసాడు. మరి ఆ కామెంట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start intro. Welcome to Vijay movie theatre channel. కాంట్రవర్సీకి ఎంతో దగ్గరకు ఉండే మన RGV గారు మరీ ఇంత పెద్ద కాంట్రవర్సీ పెట్టుకుంటారని అయితే నేను అనుకోలేదబ్బా. ఏంటంటే రీసెంట్గా అయితే మన A.R.Rahman గారి మీద అయితే పడ్డాడబ్బా. ఏంటంటే రీసెంట్గా మన A.R.Rahman గారు అయితే స్లిమ్ డాగ్ మిలియనర్కి జైవో సాంగ్కి అయితే Oscar అవార్డు వచ్చిందని ఆ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ ఈ మూవీలో Oscar అవార్డు వచ్చింది మన A.R.Rahman గారికి కాదని, అసలు ఆ సాంగ్ అసలు తనే చేయలేదని అయితే చెప్పుకొచ్చాడు. మరి అదైతే నేను చెప్పడం కదబ్బా, తనోడితే తానే చెప్పడం. మరి అదేందో మీరు కూడా వినేయండి.
నాకు బాగుంది, మీకు ఎలా ఉంది అన్నాడు. ఇంకా సుభాష్ గారు అరవటం మొదలెట్టాడు. What the fuck do think, ఏంటి నేను నీకు 3 కోట్లు రెమ్యూనరేషన్ ఇస్తామంటే నువ్వు సుఖ్వీందర్తో చేస్తావు, అటు నేను చేయలేనా సుఖ్వీందర్తో, నువ్వు కావాలా నాకు? మ్యూజిక్ బై A.R.Rahman అని చెప్పడానికి మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు. 1 year అయిన తర్వాత వీడు రెహమాన్ మేనేజరు ఒక 5 లక్షలు చెక్ అది పంపించాడు సుఖ్వీందర్కి. ఏంటి ఇది చెక్ అంటే, మీరు యువరాజ్కి ఏదో పాట చేశారంట కదా, రెహమాన్ అది వేరే వేరే వాళ్ళ వరకు అమ్మాడు, మీ షేర్ కింద 5 లక్షలు పంపమని చెప్పి అన్నాడు. ఎవరికి అమ్మాడు? స్లమ్ డాగ్ మిలియనర్, జై హో పాట అది.
అయినా మన RGV గారికి ఉన్నంత కాంట్రవర్సీ మాత్రం మన టాలీవుడ్లో సారీ మన ఇండియాలో ఎవరికి ఉండదబ్బా. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఆనందాన్ని ఇచ్చే ఉంటుంది. బట్ మీరు కూడా నాకు ఆనందాన్ని ఇవ్వాలంటే ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ప్లీజ్ బ్రో, ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఏమైపోదు కదా.